సో ఇది మనకు వచ్చేసి మార్కెట్లో దొరుకుతున్నటువంటి బ్రాండ్ ఇది. ప్రతి నిత్యం ప్రతి నెల రెగ్యులర్గా మా మహిళలు వాడేటువంటి ప్రోడక్ట్ ఇది. విస్పర్ చాయిస్ అంటారు దీన్ని. సో ఇది మార్కెట్ ఏంటంటే మనకు ఒక తక్కువ రేట్లో దొరుకుతుంది, 55 రూపాయలు దొరుకుతుందండి ఇది. సో దీంట్లో వచ్చేసి పీసులు కూడా వచ్చేసి చూసినట్టయితే మనకు ఆరు పీసులు వస్తాయండి, 6 పీసెస్ వస్తాయి దీంట్లో. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి ఇది వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో దొరుకుతున్నటువంటి డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్ అండి. డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్ ఇది వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో దొరుకుతుంది ఈ ప్రోడక్ట్ వచ్చేసి. సో దీంట్లో ఏంటంటే 10 పీసులు వస్తాయండి. దీంట్లో 10 పీసులు వస్తే దీంట్లో వచ్చేసి మీకు డేలో వాడేటువంటి నైట్లో వాడేటువంటి అండి. ఇక్కడ రాసి ఉంటుంది మీకు అందులో ఏ టైంలో ఏం వాడాలనేది కూడా రాసి ఉంటుంది దీంట్లో. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే దీని ప్యాకింగ్ వచ్చేసి ఇప్పుడు ఇది మనం ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేస్తే మనం క్లోజ్ చేయడానికి రాదు. ఏం చేస్తామంటే క్లోజ్ మళ్ళీ దీన్ని పేపర్లో చుట్టూ దాచుకోవాల్సి వస్తుంది. కానీ దీనికి అట్లా ఇవ్వలే. ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ లాక్ వేసుకోవడానికి మనకు లాక్ సిస్టమ్ పెట్టారు దీంట్లో. అంటే ఎందుకు లాక్ ఇచ్చారు దీన్ని మనం చూసుకున్నట్లయితే మనకు గాలిలో అనేకటువంటి వైరస్లు బ్యాక్టీరియాలు ఉంటాయి. వీళ్ళు లేడీస్ ఆ మహిళలు ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ పార్ట్లో జాగ్రత్తగా వాడాల్సినటువంటి ఒక ఐటమ్ అండి. ఇది చాలా వాళ్ళకి హెల్త్ని ఆరోగ్యాన్ని ఇవ్వడం కోసం డిజైన్ చేయబడినటువంటి వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్ అండి ఇవి. సో ఇది వచ్చేసి లాక్ సిస్టమ్ అంటే దీంట్లో ఒకటి ఓపెన్ చేసిన తర్వాత ఒక పీస్ తీసిన తర్వాత ఇదిగోండి ఒక పీస్ తీసిన తర్వాత మళ్ళీ దీన్ని లాక్ చేసుకోవచ్చు. అంటే దీంట్లోకి గాలి అనేది బ్యాక్టీరియల్ వైరస్ అనేది చేరవు లోపలికి, అంత హైజీనిక్ తయారు చేయబడింది చూడండి. ఓకేనా సార్? సో చూసుకున్నట్లయితే దీంట్లో ఏంటంటే ఈ శానిటరీ నాప్కిన్స్లో మనకు దీంట్లో వచ్చేసి ప్యాడ్ వచ్చేసి చూడండి, దీని సైజ్ చూడండి, దీని వింగ్స్ అంటే సైడ్ ఉంటుంది చూడండి. ఇది వాడటం అనేది వాళ్ళకు లేడీస్కి వాడుతున్నప్పుడు ఏంటంటే సైడ్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుందండి. ఒక బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నప్పుడు ఏంటంటే కంట్రోల్ చేయలేదు, సైడ్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుంది. ఇంకోటి దీంట్లో వాడినటువంటి కవర్ పైన కవర్ ఉంది కదండి, ఇది ఏంటంటే ప్లాస్టిక్ రెగ్జిన్ షీట్ అండి. ఇది ప్లాస్టిక్ మెటీరియల్. ఇది ఈ ప్లాస్టిక్ మెటీరియల్ ఏంటంటే మన స్కిన్కు అంటుకోవడం ద్వారా ఏమైందంటే ఇరిటేషన్ ప్రాబ్లం అనేది కలుగుతుంది, ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. దీనివల్ల రకరకాల సమస్యలు ఎదుర్కొంటారు మహిళలు ఈ యొక్క కాలంలో. సరే అయితే మార్కెట్లో లేవు కాబట్టి వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఉన్నటువంటి వాటిని మనం కొనుక్కొని వాడుతున్నాము. మహిళలకు చాలా సమస్యలు వస్తున్నాయి, పీసీఓడి ప్రాబ్లం కానీ గర్భసంచికి సంబంధించిన సమస్యలు కూడా వస్తున్నాయి. సో అవి ఇవి వాడటం వల్ల, ఎందుకంటే వీటిలో క్వాలిటీ అనేది లేదు, కెమికలైజ్డ్ ప్రోడక్ట్ అంటుంది దీన్ని. సో దీంట్లో లోపల వాడినటువంటి మెటీరియల్ చూసినట్లయితే ఇది మనకు లోపల ఏముందంటే వుడ్ పల్ప్తో తయారు చేసినటువంటి మెటీరియల్ అండి. ఇది కాటన్ అంటారు కానీ కాటన్ కాదు, ఇది వుడ్ పల్ప్ అంటే చెక్క పొట్టుతోటి ఒక కెమికల్లో ఉడకబెట్టినటువంటి తీసినటువంటి పదార్థం ఇది. ఇది చూడండి ఇది. సో ఇది ఎట్లా అంతవరకు ఇలా షేప్గా ఉంటుంది మహిళలకని చెప్పి చూసుకుంటే దీనిని ఒక నీళ్ళలో ఒక గ్లాస్ వాటర్లో వేసి చూద్దామండి. ఒక గ్లాస్ వాటర్లో వేస్తున్నాం దీన్ని చూడండి. సో అదే వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఇచ్చినటువంటి శానిటరీ నాప్కిన్ ఇది. ఇది వచ్చేసి ఇది సైజులో కూడా చాలా పెద్దగా ఉంటుంది. దాంతోపాటు సైడ్ వింగ్స్ కూడా మీకు ఎలార్జ్గా ఉంటుంది. ప్లస్ దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఒక అయాన్ చిప్ అని ఒకటి ఇస్తున్నారు దీంట్లో. ఈ చిప్ ఏంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో మాత్రమే ఉంటుంది, బయట ఎక్కడ దొరకదు మీకు ఇట్లాంటిది ఈ క్వాలిటీ అనేది. సో ఇంకోటి ఏంటంటే ఇది మొత్తం ప్యూర్ కాటన్. ఇది కాటన్ అంటే దీంట్లో ఈ ఉన్నటువంటి కాటన్లోనే 6 లేయర్స్ ఉంటాయి, 6 లేయర్స్ ఉంటాయి దీంట్లో. సైడ్ లీకేజెస్ ప్రాబ్లం అనేది ఉండదు, ఎందుకంటే ఇది 30 ml నుంచి 370 ml 300 ml వరకు స్టోరేజ్ కెపాసిటీ ఉంటుంది. అంటే దీన్ని అబ్జర్వ్ చేసుకునేటువంటి కెపాసిటీ ఈ కాటన్కి ఉందండి. అంటే బ్లీడింగ్, ఓవర్ బ్లీడింగ్ అనేది కానీ కంట్రోల్ చేస్తుందండి ఇది. సో ఆ విధంగా డిజైన్ చేశారు ఈ ప్యాడ్స్లో. సో ఇది ఎట్లా పనిచేస్తుంది, ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో విషయం చూడండి. బయట మార్కెట్లో దొరికినట్టు శానిటరీ నాప్కిన్స్ విస్పర్ చాయిస్ ఇది. సో ఇది వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్. ఇది చూద్దాం. చూడండి, చిప్ సపరేట్ ఇస్తున్నాను. ఈ చిప్ ఎలా పనిచేస్తుంది, దీనివల్ల దీంట్లో ఎంత క్వాలిటీ ఉంది, ఇది కూడా డెమో చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది వెస్టేజ్ మార్కెటింగ్లో దొరికేటటువంటి డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్. ఇది ప్యూర్ కాటన్ చెప్పడానికి ఎంత క్వాలిటీ ఉందో చూద్దాం. ఇది ఒక దాంట్లో వేస్తున్నాం చూడండి, ఒక గ్లాస్లో వేస్తున్నాం. ఒక 3-4 మినిట్స్ మనం వెయిట్ చేద్దాము, ఏది ఎక్కువ పనిచేస్తుందో చూద్దాము. ఇది చర్య జరుగుతుంది చూడండి, ఆ పీల్చుకుంది వాటర్ని, అంటే ఆ బ్లీడింగ్ అనేది అట్లా పట్టేసుకుంటున్నట్టు కాటన్. అంటే పూర్వకాలం మన వాళ్ళు ఏంటంటే పూర్వకాలం మన పెద్దవాళ్ళు కాటన్ క్లాత్ వాడేవారు ఎక్కువ, ఎందుకంటే అది అబ్జర్వ్ చేస్తుంది బాగా అని చెప్పేసి. ఇప్పుడు రాను రాను ఫ్యాషన్ అయిపోయింది, ఇప్పుడు ప్యాడ్స్ రూపంలో వస్తున్నాయి కాబట్టి ఈ ప్యాడ్స్ కూడా ఎట్లా పనిచేస్తున్నాయి, కాటన్ లాగానే పనిచేయాలి కదా, మరి చేస్తున్నా లేదని చెప్పేసి మనకి ఇప్పుడు డెమో రూపంలో చూడటం జరుగుతుంది. అది ఎట్లా పనిచేస్తుందని చూద్దాం దాన్ని. చూడండి సార్, అట్లే ఉంది వాటర్. 2 మినిట్స్ వెయిట్ చేద్దాం.
అదేముంటుంది అందులో పైన? అదేముండదు ఇక అందులో విస్పర్లో.
ఇందులో కాల్చి అగ్గిపుల్లలు అంటించినా కానీ మన ప్లాస్టిక్ కవర్ కాలినట్టుగా పొగ పొగ వస్తున్నది, స్లో కాలుతున్నది.
ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది.
ఇది అంటిస్తే ఏంటంటే మన వరిగడ్డి కాలినట్టు కాలిపోద్ది అన్నమాట, ఎందుకంటే కాటన్ కాబట్టి.
ఆ!
ఇది హాని చేస్తుందండి, ప్రకృతికి హాని చేస్తుంది. అంటే ఇది వాటర్లో కూడా కరగదు, ఎలా ఉందో అలా ఉంటుంది.
కాసు చేతిలో.
ఇదేంటంటే ఇది వాటర్లో కూడా కలిసిపోద్ది, కరిగిపోతుంది, ప్రకృతి కూడా హాని చేయదంటే. చూడండి, అబ్జర్వ్ చేసిన వాటర్ని ఆ కొంచెం కూడా పోతుంది, చూద్దాం. ఒక నిమిషం వెయిట్ చేస్తే అది కూడా ఫిల్ చేసుకుంటుంది. మొత్తం ఇప్పుడు వాటర్ లేవు దీంట్లో, దీంట్లో ఎట్లా పోసినా వాటర్ అట్లే ఉంది. బయట మార్కెట్లో వేసి అంటే వాడుతున్నాం ఖర్చు పెట్టి కానీ హెల్త్ రావట్లేదు. దీంట్లో
అవును.
మంచిగా ఉంది.
అది కూడా పోతుంది, ఇంకా ఆయన కూడా ఈ వాటర్ కూడా చేసుకోవడం
అది గాక దానివల్ల ఎలర్జీస్ కూడా వస్తున్నాయి.
సైడ్ ఎఫెక్ట్స్, ఎలర్జీస్ వస్తాయి.
ఆ!
వస్తున్నాయి చాలా. ఎందుకంటే మార్కెట్ అది కల్తీ కదండి, అది కెమికల్ ప్రోడక్ట్ అది.
చాలా మంది లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
నేను అది ఆపేసిన అందుకు.
ఇట్లా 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 ఇట్లా.
చూడండి, అది ఆ కొన్ని కూడా పీల్చుకుంటే ఒక 2 నిమిషాలు వెయిట్ చేస్తాను చేస్తున్నాను, అబ్జర్వ్ చేసుకోవడం అది కూడా.
చూడండి, ఇప్పటికైనా బెటరే. తీసుకుని మొత్తం వాటర్ మనం పోసిన వాటర్ని బీట్ చేసుకునేది. ఇంకోటి ఏంటంటే ఇది వాటర్లో కరిగిపోద్ది. దీంట్లో కొంచెం సాల్ట్ వేసాం అనుకోండి, మళ్ళీ వాటర్ అయిపోద్ది. అంటే మన సముద్రంలో కలిసినా కానీ ఆ ఉప్పు నీళ్ళల్లో కలిసిపోయి మనకు వాటర్ లాగా అయిపోతున్నట్టు. వాడొచ్చండి ప్రొడక్ట్స్, లేడీస్ వాడచ్చు కదా హెల్త్ కోసం.
బాగుంది.
సో ఇది అయిపోయింది, అది అప్పుడు ఉంచుదాం. ఇది పడేస్తాం దీన్ని. దీన్ని పడేసి ఇప్పుడు ఈ చిప్ గురించి మీకు చూపిద్దాం, ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది. ఇప్పుడు ప్యాడ్ బాగుంది, ప్యాడ్లో ఉన్న చిప్ ఎట్లా లిక్విడ్ అండి ఇది. ఇది మన గాయాలు మారడానికి వాడుతున్నటువంటి లిక్విడ్ ఇది. ఇది వాటర్లో వేసి చూస్తాను చూడండి, ఏమేమి సార్ అది కలర్ అయిపోయింది.
కలర్ చేంజ్ అయింది.
సో మనకి వెస్టీజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నటువంటి చిప్, అయాన్ చిప్ అని చెప్తున్నాను కదా, ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది చూపిస్తాను మీకు. నేను మ్యాజిక్ తెలియదు కదా. సో అంత క్లీన్గా లేడీస్ని అంత హైజీనిక్గా ఆరోగ్యంగా ఉంచుతుంది మన వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నటువంటి డ్యూ గార్డెన్ శానిటరీ నాప్కిన్స్.
ఇట్లా పెట్టుకో.
సో అందుకని ఈ బ్రాండ్ని మనం
అది అంటే ఆ కలర్ని అయోడిన్ కూడా వీల్ చేసింది అది.
అది అంటే మనకు బ్యాడ్ స్మెల్ లేడీస్లో ఉన్నటువంటి ఆ రకరకాల ప్రాబ్లమ్స్ని కూడా క్లియర్ చేస్తున్నట్టు, ఇది అంటే వాళ్ళకి అంత ఆరోగ్యాన్ని ఇస్తున్నట్టు.
బ్యాక్టీరియా అంతా తీసేసి ఫ్రెష్ ఎయిర్ అంతా ఆక్సిజన్ ఇస్తుందంట లోపలికి. ఏమైనా infection అయినా తీసేస్తుంది.
ఓకేనా sir? Thank you, thank you. Wish ఈ ప్రోడక్ట్లు వాడచ్చు, ఆరోగ్యం కోసం ప్రతి మహిళలకు మనం పరిచయం చేస్తుంది. ఇది తెలియని వాళ్ళకి తెలియజేయాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. Thank you, thank you.
Okay.
ఈ యొక్క ప్రోడక్ట్ డీటెయిల్స్ మీకు గురించి పూర్తి వివరణ కావాలనుకుంటే కనుక నా నెంబర్ మీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాము. సో ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఇస్తామండి, ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you అండి.